అయినను తండ్రి, మీ చిత్తము నాపై నెరవేరునుగాక.
ఆహా, ఏమీ యోబుని మనో నిశ్చయము! ఈతని సహనశక్తి నేనేమని పొగడగలను? ఎన్ని కష్టములు పెట్టినను ఇసుమంతైనను చలించకున్నాడు. ఆయ్, అయినను నా పట్టు విడను. ఇక ఈతని శరీరముపై వ్రణములు కుష్టు వ్యాధిని కలుగజేసి ప్రజలు అతని భార్య సైతము అసహించుకున్నట్లు చేసెదా. ఇక నా దారికి ఎట్లు రాడో చూచెదా.
ఓ దేవా, నన్ను బ్రోవా నీదే పారా పయ్యరావే. ఓ దేవా, నన్ను బ్రోవా నీదే పారా పయ్యరావే. ఓ దేవా. స్వామి స్వామి అననా భారం, ప్రేమ చూపను నీ భారం. స్వామి స్వామి అననా భారం, ప్రేమ చూపను నీ భారం. పామరుడనన నా భారం, పామరుడనన నా భారం, పాపి బ్రోవను నీది భారం. ఓ దేవా, నన్ను బ్రోవా నీదే భారమయ్యరావే. ఓ దేవా. మనవి సేయ నాది భారం, తనివి తీర్పను నీ భారం. మనవి సేయ నాది భారం, తనివి తీర్పను నీ భారం. కరుణ సాగర నా భారం, కరుణ సాగర నా భారం, కరుణ చూపను నీది భారం. ఓ దేవా, నన్ను బ్రోవా నీదే భారమయ్యరావే. ఓ దేవా, ఓ దేవా, ఓ దేవా. తండ్రి, ఈ వ్రణముల బాధనెట్లు సహించగలను? పెంకులరిగి పోవుతున్నవే కాని చీము కారుట మానినది కాదు. అయ్యో అయ్యో, ఈ బాధ భరించలేకున్నాను. తండ్రి, తండ్రి. ఈశా జగదీశా కావగరావా యెహోవా దేవా. ఈశా జగదీశా నన్ను కావగరావా యెహోవా దేవా. ఈశా జగదీశా నన్ను కావగరావా యెహోవా దేవా. ఈశా జగదీశా. సిరి సంపద నన్ను వీడిన గాని నరులందరూ దూషించిన గాని, సిరి సంపద నన్ను వీడిన గాని నరులందరూ దూషించిన గాని, వేదన హేళన చేసిన గాని, నీవే ఆశ్రయ జీవిత గమ్యం, నీవే ఆశ్రయ జీవిత గమ్యం. విడువనులే నిన్ను దయామయ, విడువనులే నిన్ను దయామయ. ఈశా జగదీశా నన్ను కావగరావయో దేవా. ఈశా జగదీశా.
నిరతము నిన్నిల ధ్యానించుతుంటి, మరి మరి నిన్ను వేడి మొరలిడుతుంటి. నిరతము నిన్నిల ధ్యానించుతుంటి, మరి మరి నిన్ను వేడి మొరలిడుతుంటి. సతతము ఎదలో నిలిపితి నిన్ను, ఏ పాపము నేనెరుగను దేవా, ఏ పాపము నేనెరుగను దేవా, నన్ను బ్రోవగలేవా దయామయ, నన్ను బ్రోవగలేవా దయామయ. ఈశా జగదీశా నన్ను కావగరావయోగోవా దేవా, ఈశా జగదీశా. తండ్రి, నీ ఎడల నేనేమైనా పాపము చేసితినా? ఒకవేళ నేనెరుగక పాపము చేసిన ఎడల నన్ను మన్నింపకూడదా తండ్రి? చెరసాల లోపల మొరబెట్ట రక్షింప యోసేపు నీకేమి సొమ్ములిచ్చే? చేప గర్భములోన చేరిన జోనాసు రక్షింప నీకేమి రాజ్యమిచ్చే? అగ్నిగుండములోన ఆదరింపగవేడు దానియేలు నీకేమి ధర్మమిచ్చే? క్రూరుల చేజిక్కి కొనియాడ బ్రోవంగా అల సుజానమ్మయే అరణమిచ్చే? కనులు పోవగా తోప్యుని గౌరవించి మనిపినందుకు నీకే విమాన్యమిచ్చే. అట్టి భక్తున్ననేగాన అరసి చూడా సకల భువనైక స్తుతి పాత్ర చారునేత్ర.
ఓ జీవితేశ్వర, ఎల్లప్పుడూ దైవభక్తి కలిగి ఉండిన నీకు సకల ఐశ్వర్యములు అకారణముగా తీసివైచి మన ముద్దు సంతానమును అంతమొనరించిన ఆ భగవంతుడైన యెహోవా దేవును ఇంకనూ ప్రార్థింప నీ మనసెట్లొప్పుచున్నది. ప్రాణేశ్వర, నీతి తప్పిన వాని నిందింపవలెగాని న్యాయవంతుని నిన్ను అణచుటేలా. ఆ భక్తిహీనుని పట్టి బాధింపవలెగాని పుణ్యవంతుని నిన్ను పొడువనేలా. దాన విరోధుల దండింపవలెగాని దానశీలుని నిన్ను తరుముటేలా. కొండె మాడెడు వాని కూల్చుట సరిగాని సత్యవంతుని నిన్ను చంపుటేలా. ఆ దుష్టజనులను శిక్షింపదొడవుగాని దీనుడగు నిన్ను హింసించి ధీరుడగుట పరమకర్తునికిది ఏది బడవతనము ఆర్య సన్మాన యూత వంశాభిధాన. ఆ ఆ
ప్రాణనాయకి, మనకొచ్చిన కష్టములను తలంచి భగవంతుని దూషించుట మంచిది కాదు. తల్లి గర్భము నుండి ఎట్లు వచ్చి తినో ఆ గతి నేటికి ప్రాప్తించినది. ఇట్టి కష్ట సమయములలోనే మనలను సృజించిన భగవంతుని ప్రార్థించుకొనుట సజ్జనుల లక్షణం.
అట్లయినా భయంకర వ్యాధిని కలుగజేసిన ఆ భగవంతుని పూజించుకొనుచు ఈ పెంట తిప్పలను ఏలుకొనుము.
తండ్రి, చూచితివి కదా నా ఈ పరిస్థితి. చివరకు ఇల్లాలు కూడా ఈసడించుకొని వెళ్లిపోయినది. ఇంకెంతకాలము ఈ బాధలు భరించగలను తండ్రి? ఇక నీవే నా శరణ్యము తండ్రి. యెహోవా దేవా, రక్షించగలవీవు ప్రాణికోటులలోనా. చీమ మొదలు గంధ సింధురమును పోషించగలవీవు పుష్పజాతుల నెల్ల మకరంద సౌగంధ మధుర మొసగి కాపాడగలవీవు కారుణ్యమే పారా. ఖగముల గ్రహముల క్రమము తోడ ఫలించగలవీవు దాతృత్వ దృష్టితో. వారాసి జీవుల వారిదములా కఠిన శిలలందు బేగాలి కాంతగలవు. మొరలు చేయగ ఎల్లరి మోదమలరా. కాచి రక్షించు నీ మహాకరుణ మహిమా, కాచి రక్షించు నీ మహాకరుణ మహిమా. దీన జనుడను ననుగావ దిక్కురావా. ఆ ఆ ఆ ఆ ఆ ఆ.
తండ్రి, ఇక నా జీవితానికి ముగింపు లేదా? ఈ బాధలకు అంతము లేదా? ఓ కారుణ్యమూర్తి, నా జీవన యాత్ర ముగియదా యెహోవా, పరలోకమునకేగ ప్రతిబంధకమా ప్రతిబంధకమా. సుఖములేని బ్రతుకు నాకు ఎందుకు దేవా? నయము కాని వ్యాధి నన్ను కౌగిలించెని, ధూళిలోన తిరుగుతున్న దీనుడైతిని. నా దోషమేమి తండ్రి, నీకింత కోపమా? ఓ యెహోవా సేద తీర్చా రావదేలా, ఓ యెహోవా సేద తీర్చా రావదేలా. అలసి సొలసిపోతిని, అడుగడుగున పడిపోతిని, జననమందు నేను మరణించినది మేలు. అలసి సొలసిపోతిని, అడుగడుగున పడిపోతిని, జననమందు నేను మరణించినది మేలు. జగమున నా స్వరము వినిపించకుండుగాక, వినిపించకుండుగాక. ఓ యెహోవా సేద తీర్చా రావదేలా, ఓ యెహోవా సేద తీర్చా రావదేలా.
దివికి భువికి కర్తవు జీవాధిపతివి నీవెగా, నరుడు నిన్ను వేడా ఏ పాటివాడు దేవా, ఈ నరుడు నిన్ను వేడా ఏ పాటివాడు దేవా. దివికి భువికి కర్తవు జీవాధిపతివి నీవెగా, నరుడు నిన్ను వేడా ఏ పాటివాడు దేవా, ఈ నరుడు నిన్ను వేడా ఏ పాటివాడు దేవా. నిరతము నీ మహిమ విరజిల్లుగాక మహిలో, విరజిల్లుగాక మహిలో. ఓ యెహోవా సేదదీర్చా రావదేలా, ఓ యెహోవా సేదదీర్చా రావదేలా, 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 రావదేలా.
భక్తాగ్రేసరా యోబు, నీ మనోనిశ్చయమునకు ఆనందించుచున్నాను. నీ భక్తి ఔదార్యములకు మెచ్చితిని. సాతాను పెట్టిన భయంకర శోధనలు జయించి ఆతని గర్వమడంచినావు. కనుక నీ పూర్వపు క్షేమస్థితి రెండింతలు అధికముగా వసగుచున్నాను. యెహోవా భక్తునిగా నీ కీర్తి ఆచంద్ర తారార్కముగా ప్రకాశించునుగాక.
ధన్యుడను తండ్రి.
జై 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 దేవాది దేవ, భక్తుల పాలిట యెహోవా దేవ. జై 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 దేవాది దేవ, భక్తుల పాలిట యెహోవా దేవ. పాపపు శాపము తొలగించితివి భువన సుపాలక పుణ్య చరిత్ర. పాపపు
పాపము తొలగించితివి. భువన సుపాలక పుణ్య చరిత్ర కరుణాలవాల కమనీయ చరిత కరుణాలవాల కమనీయ చరిత భజించి తరించి నిన్ను భజించి తరించి నిన్ను పూజించు.
నిన్ను పూజించు, జై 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 దేవాది దేవ భక్తుల పాలిట యెహోవా దేవ.
జై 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 దేవాది దేవ
భక్తుల పాలిట యెహోవా దేవ. జై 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 దేవాది దేవ భక్తుల పాలిట యెహోవా దేవ.
జై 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 దేవాది దేవ
భక్తుల పాలిట యెహోవా దేవ.
జై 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 దేవాది దేవ
భక్తుల పాలిట యెహోవా దేవ.